అదే పద్ధతి ఉంటే
అశ్వారావుపేట నియోజక కేంద్రంలో అశ్వారావుపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ నాయకులు తాటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నియోజకవర్గంలో గత దశాబ్ద కాలం నుంచి పార్టీ కోసం అహర్నిశలు శ్రమిస్తున్న పార్టీ కార్యకర్తలకు అన్యాయం చేయాలని చూస్తే సహించేది లేదన్నారు. నిన్న జరిగిన పార్టీ విస్తృత సమావేశానికి ఓ వర్గానికి మాత్రమే సమాచారం ఇస్తూ ఆది నుండి పార్టీ కోసం కష్టపడిన నాయకులను విస్మరిస్తూ జరిగిన సమావేశ తీరుని ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ జెడ్పీటీసీ అంకిత మల్లికార్జునరావు, మాజీ సర్పంచులు పొట్టా రాజులు, కారం ఎర్రయ్య, బయటి రాజేష్, రామారావు, డాక్టర్ ముస్తఫా ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
అసలు పునాదులే లేకపోతే ఒకేసారి మొత్తం కట్టలు పట్టు డబ్బులు పట్టుకుని వస్తే గెలుస్తాం
అంటే వీళ్ళ అభ్యర్థి నిర్ణయాల్లో తప్పు ఉంటే అవసరమైతే వ్యతిరేకిస్తారు.
అంతే.
ఎవరు మంచి ఉంటే వాళ్ళు ఇస్తారు.
మీ ఇప్పుడు వ్యతిరేకించి మీరు పోటీకి నిలబెట్టేస్తారు.
ఎస్ అంటే సమస్య ఓటింగ్ ఖచ్చితంగా పెడతాం,
తాటి వెంకటేశ్వర్ల వర్గం నిలబడిద్ది.
ఖచ్చితంగా పెడతాం.
గెలిచే
తాటన్న కాదు, నేను అందుకని మీకు ఇవాళ సమాచారం ఇస్తున్నా. ఇప్పటికైనా సరే జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి నాయకులు కానీ ఇక్కడ గుర్తించి ఎవరు పని చేస్తారో, ఎవరు వెనకాల ఉన్నారు, ఎవరు బాధ్యతలు అప్పచెప్పాలి.
జోక్యం చేసుకోవాలి. మార్పు లేకపోతే.
మార్పు రావాలి, నాయకుల్లో మార్పు రావాలి.
ఇదే పరిస్థితి మీ అధిష్టానాన్ని చెప్పి కేటీఆర్ గారికి, హరీష్ గారు చెప్పిన తర్వాత వాళ్ళు విన్నాక కూడా మళ్ళీ అదే పద్ధతి ఉంటే ఈ రోజున పద్ధతి ఒక వారం 10 రోజుల తర్వాత కూడా ఉంటుంది.
మేమే ఇలానే కంటిన్యూ చేస్తాం.
నామినేషన్ వేసేదాకా టైం వస్తుంది.
మీరేదైనా నిర్ణయం ఏదైనా తీసుకుంటారా అని.
అలా ఆ పరిస్థితే ఉన్నప్పుడు మనం మాకున్నటువంటి పట్టునే నేను పోగొట్టుకోను. నాకున్న పట్టుని నేను అంత దమ్మున్నాను కాదు. ఖచ్చితంగా రేపు అధిష్టానం వినకపోతే తాటి వెంకటేశ్వర్లు, తాటి బిస్కెట్స్ ఎవరు కూడా మాకు సమాచారం లేదు. వాళ్ళ సొంత నిర్ణయాలు, సొంత మనుషులతో, అదొక ప్రైవేట్ ట్రస్ట్ లాగా, రాజకీయ పార్టీలా లేదు, ప్రైవేట్ ట్రస్ట్ లాగా. ఆయన రేగా కాంతరావు ఒక ట్రస్ట్ ఉంది, ఆయన ట్రస్ట్ అనుకుంటుండు. ఇక మెచ్చనాశ్వరరావు అనుకుంటుండు, వీళ్ళు నా మనుషులు కాబట్టి, వీళ్ళు నా గుమత్తాలు కాబట్టి. మీకు అందరికీ తెలుసు ఇక్కడ ఉన్న మనుషులు ఎవరు. ఆయన పార్టీ అంటే ఎంతమంది ఉన్నారు ఇవాళ ఎవరు నేను చెప్పలేదు. నేను ఊరికనే ఈ ముగ్గురికే చెప్పిన, వీళ్ళిద్దరే చెప్పిన, మన ముగ్గురు ఉంది ప్రెస్ మీట్ అన్నాం. పోవాలన్న అవసరం ఉందా లేదా? పార్టీకి కార్యకర్తలే ప్రాణం. ఇది రాజకీయంగా గుర్తుంచుకోవాల్సింది. పైనుంచి దిగొస్తే కాదు, కింద నుంచి పైకి వెళ్ళాలి. ఇక పైనుంచి కిందకి దిగిందంటే వాడు ఇంతే.